హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్, మంచి హార్వెస్ట్ అండి, సూపర్ హార్వెస్ట్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వర్షాలకి కొంచెం మొక్కలన్నీ డిస్టర్బ్ అయినాయి. ఇగో చూడండి, బెండకి ఇగో ఇలాంటి తెగులు వస్తుంది. నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కూడా ఇగో ఇదే ప్రాబ్లం ఉంది. ఆకులన్నీ కట్ చేసేస్తా. ఇప్పుడైతే బెండకాయలు కట్ చేస్తున్నా అండి. ఆకులు బాగాలేని ఆకులన్నీ కట్ చేసి కొత్తగా వచ్చేటివి బాగానే వస్తున్నాయండి. ఇది కిందకి ఉన్న ఆకులే ఇట్లా అయిపోయినాయి, ముదిరిన ఆకులన్నీ. ఇవన్నీ తీసేయాలి. ప్రూనింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సాధారణంగా బెండకి ఎక్కువ తెగులు రాదు, కానీ ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడ్డాయి కదండి, దానికని మొక్కలన్నీ ఇలా అయిపోయినాయి. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా అండి. ఇక్కడ చూసారా ఈ బెండ మొక్క ఎంత అయిందో, నాకంటే పొడుగ్గా అయిపోయింది. ఇగో పురుగులండి, అసలు తెగులు కాదు ఏం కాదు, బొంత పురుగులో ఇంకొక వెరైటీ. వీటిని అయితే మనం ఇంకొక 15 డేస్ అయితే పోతాయండి ఇవన్నీ. ఇవన్నీ చక్కగా గూళ్ళు కట్టుకొని సీతాకోక చిలుకలు అయితే పెద్ద పెద్ద మొక్కలు అయినాయండి, పొడుగు పొడుగు మొక్కలు. చూడండి ఎంత నాకంటే హైట్ అయిపోయినాయి. ఈ బెండకాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. నేను నిజానికి ఒక 2 డేస్ అవుతుందండి పైకి రాక. వర్షాలు పడుతున్నాయి, వచ్చి డ్రైన్ అంటే వాటర్ కరెక్ట్గా వెళ్తుందా లేదా అదొకటి చూసుకొని వెళ్ళాను. 2-3 రోజుల నుండి నాకు అసలు 2-3 రోజులు కాదు, 1 వీక్ నుండి టెంపరేచర్ ఉందండి. ఫీవర్తో కొంచెం ఇబ్బంది పడుతున్నాను, అందుకే వీడియోస్ కూడా రావట్లేదు సరిగా. ఇప్పుడైతే చేసిన వీడియో ఒకటి ఉంది, ఇమ్మీడియట్ ఇవాళ పెట్టేస్తాను. ఇదైతే ఒక 2-3 రోజుల తర్వాత వస్తుంది. మీకు తెలిసిందే మన వీడియోస్ ట్యూస్డే సాటర్డే వస్తున్నాయి, వారానికి 2 వస్తున్నాయి. ఇక్కడ ఒక చెర్రీ టమాటా ఉంది, ఇదిగోండి. ఈరోజు రకరకాల బెండకాయలు మనము హార్వెస్ట్ చేయబోతున్నామండి.
ఇదిగోండి రెడ్ ఆల్రెడీ ఈ వైట్ బెండ ముదిరిపోయిందండి, సీడ్ వదిలేసిన. ఇవి తొందరగా ముదురుతాయండి బెండకాయలు. 2 రోజులు నేను రాలేదు, అప్పుడే ముదిరిపోయినాయి చూడండి. ఇదైతే చూడ్డానికి చిన్నగా ఉంది, ముదిరింది. ఇందులోనే వేస్తున్నా, అదే కంపోస్ట్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఒక నిమ్మకాయ ఉంది చూడండి. నేను ఇదివరకు చెప్పాను, మనకు పాత నిమ్మ చెట్టు కాత బాగా వస్తుందని కింద పెట్టిన తర్వాత దానికి ఎండ సరిగా లేక అసలు కాయలే రావట్లేదండి, పూత రావట్లేదు, కాయలు రావట్లేదు. కింద మనకు కొంచెమే ప్లేస్ ఉంటుంది, ఆ ఉన్న కొంచెం ప్లేస్లో నిమ్మ చెట్టు పెట్టేసిన అండి. రెడ్ బెండ ఇక్కడ ఉంది. ఈ రెండైతే సీడ్కి వదిలేసిన. ఈ బెండకాయలు కూడా వెతికి వెతికి కట్ చేయాలండి, కనబడవు అసలు ఆకుల మధ్యన. ఇగో ఇక్కడ ఒకటి సీడ్ రెడీ అయింది, అసలు నేను చూడనే లేదండి. ఇది మళ్ళీ మనం వేసుకోవచ్చు. వర్షానికి ఇట్లా నల్లబడిపోయింది, ఎండినాయి మంచిగా శుభ్రంగా. చూద్దాం విత్తనాలు ఎలా ఉన్నాయో. విత్తనాలు బాగానే ఉన్నాయండి. ఇది చూసారా, ఈ కుండీలు వేసేస్తుంది. ఇక్కడ వంకాయలు ఉన్నాయండి, పొడుగు వంకాయలు. ఇది ఓ ఈడ చెర్రీస్ సూపర్గా ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఇగో మంచిగా పండినాయండి. కింద కూడా రాలిపోయినాయి. ఇదిగో పండి ఒక 6 వచ్చినాయి చెర్రీస్. ఇదిగో చూడండి, ఈడ కూడా రెడ్ బెండ ఉంది. ఇక్కడ ఉన్నాయండి. కొంచెం ఎరువేమన్నా ఇవ్వాలి, అంత వర్షాలకు మొత్తం డ్రైన్ అయిపోయి ఉంటదండి. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి వైట్ బెండకాయ ఉందండి. ఓకే, ఇవి రెండైతే నేను సీడ్ వదిలేసిన. ఇది సిలోన్ బచ్చలి, బాగానే వస్తుంది మొక్క. కొంచెం పూత వచ్చే వరకు వదిలేద్దాం. ఇగో ఇది పోయిందండి వర్షానికి. ఇది ఇక్కడ ఒకటి ఉంది బెండకాయ. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయండి, ఒక మూడే వచ్చినాయి. ఇదిగో అసలు ఈసారి పచ్చిమిర్చి మొక్కలు తక్కువ ఉన్నాయండి. బ్లాక్ వంకాయ, ఇంకొక మిర్చి మొక్క అండి, మంచి హెల్దీగా వచ్చింది. ఇక్కడ చూడండి డార్క్ గ్రీన్, ఇదిగో ఇదైతే నేను సీడ్ వేసి పెంచిన అండి. ఇంకా ఇప్పుడే కాయలు వస్తున్నాయి. ఒకటైతే సీడ్ వదిలేసుకోవాలి మనం. స్టార్ బెండ ముదిరితే సీడ్కే అండి, ముదిరిపోయింది అది. ఇది చూద్దాం, ఇది కూడా ముదిరిందండి. అంతే 2-3 రోజులు మనం చూడలే అంటే బెండకాయలు అంతే సంగతి. ఓకే అండి, సరే అండి, మనకి సీడ్స్ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి పనికొస్తాయి. ఇక్కడ ఒక రౌండ్ వంకాయ ఉంది. ఇక్కడ ఒకటి ఉందండి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది. పొడుగు వంకాయలు ఉన్నాయా చూద్దాం. చిన్నగా ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ ఒక బెండకాయ ఉందండి. కొంచెం పుదీనా ఉంది, కట్ చేసుకుందాం. స్వీట్ లైమ్ కూడా రెడీ అయినాయండి. ఇది రాలిపోతున్నాయి.
చాలానే ఉన్నాయి. ఇది సైజ్ కూడా పెద్దగా వచ్చినాయండి. ఇదిగో. ఇక్కడ కూడా రెడ్ బెండ ఉందండి. ఇగో ఇక్కడ ఇంకొకటి. పురుగులు బీభత్సం చేస్తున్నాయి. వేప కషాయం చేయాలి వేప పిండితోటి. బొంత పురుగే అండి మొత్తం. ఇదిగో పుదీనా. దీనికి కూడా బొంత పురుగు స్టార్ట్ అయిందండి. సూపర్ ఉంది పుదీనా. నిన్న బాగుందండి, ఇవాళ బొంత పురుగు స్టార్ట్ అయింది. మనం ఇవి కట్ చేసుకోలేదనుకోండి ఇంకా ఏ మొక్క ఆకు మిగలదు. చక్కగా పచ్చడి చేసుకున్నామంటే సూపర్ ఉంటదండి. ఇది చూసారు కదండి చిన్న హార్వెస్ట్. మీకు ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.